సేద్యానికి పండగ, సంక్షేమం నిండుగా. వివిధ సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగానికి 1.10 లక్షల కోట్ల కేటాయింపు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి 29.816, సాగునీటి రంగానికి 22,301, ప్రాథమిక విద్యకు 17,942 కోట్లు, అట్లాగే పురపాలక పట్టణాభివృద్ధికి 15,594, వైద్య కుటుంబ సంక్షేమం 11,468 కోట్లు శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి. మొత్తం బడ్జెట్ కనుక చూసుకుంటే 2,91 కోట్ల 59 కోట్లతోటి బడ్జెట్ పెట్టారు. మరోవైపు రెవెన్యూ వ్యయం తీసుకుంటే 2,20,944తో రెవెన్యూ వ్యయం పెట్టారు. మూలధనం కనుక తీసుకుంటే 33,486 మూలధనం వ్యయం కనిపిస్తోంది. అట్లాగే ద్రవ్య లోటు 49,255 ద్రవ్య లోటు కనిపిస్తోంది. ఇక రెవెన్యూ మిగులు 297గా కోట్లలో చెప్తున్నారు. సో ప్రధానంగా బడ్జెట్కి సంబంధించినటువంటి నిన్న చూసుకుంటే కీలకంగా ఉండింది. చాలా మంచి బడ్జెట్గా ఖచ్చితంగా Congress పార్టీ నాయకులు చెప్తారు. ఎందుకంటే రైతాంగానికి, రూరల్ ప్రాంతాలకు కూడా కొంత పెద్దపీట వేసే విధంగా స్పష్టంగా కనిపిస్తోంది. ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట, 6 గ్యారంటీలకు 47,167 కోట్లు కేటాయింపు. అట్లాగే గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికే ప్రాధాన్యం, రాష్ట్ర ఆదాయం పెంపుపై దృష్టి, పన్నుల రాబడి 24% పెరుగుతున్న బడ్జెట్ అంచనా. అంటే పన్నుల రాబడి పెరుగుతోంది, రాష్ట్ర ఆదాయంపై ఖచ్చితంగా దృష్టి పెడుతున్నారు. అంటే ఖచ్చితంగా కూడా లిక్కర్ ధరలు, భూముల ధరలు పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి అధికారంలోకి వచ్చినటువంటి Congress పార్టీ ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టేటువంటి పూర్తి స్థాయి బడ్జెట్లో పేదల సంక్షేమం, సేద్యానికి అగ్రతాంబూలం ఇచ్చింది. దాదాపుగా 2.91 లక్షల కోట్ల బడ్జెట్లో సంక్షేమం, వ్యవసాయ రంగాలకే 1.10 లక్షల కోట్లకు పైగా నిధులు కేటాయించి తమ ప్రాధాన్యాలను చాటింది. ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట వేసింది. మొత్తంగా సంక్షేమం, సాగు రంగాలే గుండెగా 2024-25 బడ్జెట్ను గురువారం ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమ పథకాలకు 63,000 కోట్లు కేటాయించడం ద్వారా సబ్బండ వర్గాల సంక్షేమం, అభివృద్ధి తమ లక్ష్యమని ప్రభుత్వం వివరించింది. ఇక ఎన్నికల్లో రైతులకు ఇచ్చినటువంటి భరోసా ప్రకారం వ్యవసాయ రంగానికి భారీగా నిధులు కేటాయించింది. 6 గ్యారంటీల అమలు కూడా నిధులు కేటాయింపును కూడా సర్కారు ప్రాధాన్యంగా అంశంగా చేపట్టింది. వీటికే ప్రత్యేకంగా 47,167 కోట్లను ఇవ్వడం ఇందుకు నిదర్శనం. రాష్ట్ర ఆదాయానికి కీలకమైనటువంటి గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధి పైన కూడా శ్రద్ధ చూపుతూ 10,000 కోట్లను ప్రత్యేకంగా కేటాయించింది. సో ఇది నిన్న బడ్జెట్కి సంబంధించినటువంటి వ్యవహారం.